ఫోటో కాల్
एक ले लो हार्ड कॉपी।
లేదు, అంతే ఏం లేదు. వాళ్ళే వస్తారు. ఒకేసారి వాళ్ళు కూడా పెట్టిన తర్వాత పెడతాను కదా, వస్తాయి.
ఇంకా ఉన్నాయా సార్?
అదే అదే
సెంటు వాసన కూడా వస్తుంది, రెండు జేబులు వేసుకుంటారు, సెంటు వాసన నీకు వస్తుంది.
అలాంటి అవతల పెట్టండి, ఇవతల పండ పెట్టండి. ఇవి కూడా తీసుకో.
సరే కానీ
గంగమ్మ గుడి రోడ్లోనే రమ్మన్నట్లా.
ఏమిరా నీకు రోగము?
వీళ్ళే అడ్డము.
ఉమ్.
కాదు, చెట్లలో పోతే బాగా ఏమైనా కోతులు గీతులు తాగేస్తాయి.
లేదంటే పైన పైన పోయండి, దాంట్లో మధ్యలో.
ఆ? ఆ.
ఇవి కూడా ఏమైనా తీసుకొని
వెనకాల రా. చిన్న వీళ్ళ అధికారులు కూడా వస్తారు. ఆ, కొంచెం వెనకాల కూర్చో.
వాడు అబ్దుల్ ఏం చేస్తాడంటే దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తాము అది ఇది అని చెప్పి అప్పుడు ఇంత అప్పుడు ఇంత అప్పుడు ఇంత.
వచ్చి.
డివిజన్లో మూడు స్టేషన్ల పరిధిలో అనగా నిమ్మనపల్లి, మదనపల్లి వన్ టౌన్ స్టేషన్ మరియు పెదమాన్యం ఆ, స్టేషన్కి సంబంధించిన ఆ, ఈ ఎలక్షన్స్ డ్యూరింగ్ ఎలక్షన్స్ ముందు తర్వాత పట్టుబడిన అక్రమ మద్యాన్ని ఈరోజు ఎస్పీ ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పి గారు, తర్వాత ఆ, పోలీ మీ- మిగతా పోలీసులు, మా యొక్క SEB వాళ్ళ సమక్షంలో, పంచాయతీ ఈ పంచాయతీదారుల సమక్షంలో ఈ మొత్తం ప- పట్టుబడిన సీజ్డ్ ప్రాపర్టీని అంతా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ, దీని విలువ సుమారుగా ఆ, రెండు లక్షల ఎనభై మూడు వేల యాభై యాభై రూపాయల విలువ చేసే thirty one point two two litres మద్యం, అంటే డిపిఎల్ అండ్ ఎన్డిపిఎల్, అలాగే eight forty seven point two litres నాటు సారాను ధ్వంసం చేయడం జరుగుతుంది.
సార్, క్వార్టర్ రూపంలో ఎన్ని క్వార్టర్లు సార్ మొత్తం బాటిల్ రూపంలో?
లీటర్స్ లీటర్స్ మొత్తం యాభై తొమ్మిది ముప్పై ఒకటి.
ఇది యాభై తొమ్మిది కేసుల్లో ఉంది. యాభై తొమ్మిది కేసుల్లో లీటర్స్లో ఉందన్నమాట. ముప్పై ఒక point two two thirty one point two two litres D P L అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, లేకుంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే కర్ణాటక లిక్కర్ కానీ ఉంది. అలాగే నాటు సారా వచ్చి, అంటే ఐడి లిక్కర్ అంటారు, eight forty seven point two two litres ఉంది.
ఓకేనా?
ఓకేనా?